మమ్మీ ఏం చేస్తున్నావు ఇన్ని టమాటాలు?
ఈ టమాటాలు సంవత్సరం అంతా నిల్వ ఉండాలంటే ఎలా చేయాలో చూపిస్తాను.
ఉమ్.
నిల్వ చేస్తున్నా, సంవత్సరం వరకు నిల్వ ఉండడానికే చేస్తున్నా.
సంవత్సరం ఉంటాయా? సో ఎన్ని టమాటాలు తీసుకున్నావు?
ఇవి మూడు కేజీలు ఉన్నాయి.
ఉమ్. టమాటాల రేట్లు పెరిగినప్పుడు ఇవి మంచిగా వాడుకోవచ్చు ఇక.
ఇట్లా చేసి పెట్టుకుంటే రేటు పెరిగినప్పుడు వాడుకోవచ్చు.
ఉమ్. తక్కువ రేటు ఉన్నప్పుడు కొనుక్కోవాలి, ఇవి చేసుకోవాలి ఇక. సో ఇప్పుడు ఏం చేస్తావు దీన్ని?
నేను ఎట్లా ఇప్పుడు ఇవి మంచిగా కడుక్కొని వస్తాను నీట్గా.
ఉమ్, సరే.
ఇవి మంచిగా కడుక్కొని వచ్చిన టమాటాలు ఇప్పుడు కోసుకుందాం. ఇట్లా సన్నం ఇట్లా పొడుగుగా కట్ చేసుకోవాలి.
సో టొమాటోలు మనకి ఎప్పుడు తక్కువ రేట్లో దొరికితే అప్పుడు ఇట్లా వేసి పెట్టుకుంటే రేట్లు పెరిగినప్పుడు ఇంకా
టమాటాలు లేదు అనకుండా వాడుకోవచ్చు ఇవి.
ఉమ్,
ఇట్లా సన్నం కట్ చేసుకోవాలండి.
అంటే ఎండ పెడితే తొందరగా ఎండిపోతాయి. కొంచెం లావు కట్ చేసినామనుకో ఎక్కువ టై ఎక్కువ రోజులు టైం పడుతుంది.
టైం పడుతుంది.
సో సన్నగా పొడువుగా కట్ చేయాలి.
సన్నము కట్ చేసుకోవాలి.
సో ఇంకా అన్ని టమాటాలు కట్ చేసిన తర్వాత చూద్దాము.
ఈ వీడియోలో ఇట్లా కట్ చేస్తున్నా నేను నేను కట్ చేసినట్లే కట్ చేసుకోవాలి.
పొడుగు పొడుగా.
తర్వాత పొడుగు ఇవన్నీ కట్ చేసినాక మళ్ళీ ఏం ఏం చేయాలో మళ్ళీ చూపిస్తాను. ఇవన్నీ ఇలా సన్న ముక్కలు ఇట్లా కట్ చేసుకోవాలి పొడుగు పొడుగుగా మంచిగా. ఇలా కొంచెం పసుపు వేయాలి, ఉప్పు వేయాలి. ఉప్పు వేసి ఇట్లా ఉప్పు పసుపు ఇట్లా వీటికి పట్టియాలి. ఇలా చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా బాగుంటాయి. టమాటాలు దొరికినప్పుడు ఇట్లా చేసుకోవాలి అగ్గు ఉన్నప్పుడు. ఇప్పుడు బయట మార్కెట్లలో ఎట్లుంటాయో కానీ అన్నీ ఒరుగు చేసి పంపిస్తారు, కానీ అవి నీటుగా కడుగుతారు, కడగరు, ఇక మురిగిపోయినాయి గిరిగిపోయినాయి అన్నీ ఉంటాయి. మనకు మంచి అగ్గువ దొరికినప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే మంచిగా ఉంటాయి. ఇలా వాటర్ ఉంటుంది కదా, వాటర్ ఇవి వాటర్ చల్లుతావా ఇవి అంటే ఇవి చల్ల ఏం చల్లము, ఈ వాటర్లోనే ఇట్లనే ఎండబెట్టాలి. మంచిగా వాటర్ కూడా గుంజుకుంటుంది.
ఇప్పుడు ఎండ పెట్టుకుందాం. ఇవి మంచిగా ఉప్పు ఇదంతా రుద్దుకుంటున్నాయి కదా, ఇట్లా ఎండలు ఆరబెట్టుకోవాలి. ఇవి బట్ట మీద గిట్ట వేయొద్దు, వేస్తే వాటర్ అంతా పోతుంది మళ్ళీ. ఇట్లా వెడల్పు తీసుకొని వేసుకోవాలి. ఎండ కొడితే రెండు రోజులలో ఎండిపోతాయి, రెండు మూడు రోజులలో. ఇక నాకైతే ఈ రెండిట్లలో అయినాయి, రెండిట్లలో ఎండబెడుతుంది.
సో ఎన్ని రోజులు ఎండబెట్టుకోవాలి?
ఇవి రెండు మూడు రోజులలో ఎండిపోతాయి పలసగా వేసుకునే కానీ ఇంకో దాంట్లో వేస్తే ఎంతాయి కానీ ఇక ఇంకోటి చేయలేకపోయాను నేను, రెండిట్లు వేసిన.
ఉమ్.
ఇవి మూడు నాలుగు రోజులు పడుతుంది ఎండనికి మంచిగా ఎండాలంటే, ఎందుకంటే ఈ వాటర్ ఉంటుంది కదా, వాటర్ కూడా గుంజాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇక టమాటాలు నిల్వ చేసుకోవాలని చెప్పినా కదా, ఇక ఎండ పెట్టుకున్నాం కదా, ఇంకా ఇలా అయినాయి మంచిగా కరకరలాడుతున్నాయి. ఇవి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి ఇట్లనే. మంచిగా ఎండిపోయినాయి, మూడు రోజులలో ఎండిపోయినాయి.
సో ఇప్పుడు ఏ కూర వేసుకున్నా ఇవి వేసుకోవచ్చు మనకి.
ఏమి చేసినా కానీ ఇక ఇన్ని వేసుకోవచ్చు, ఎన్ని ఎన్ని ఇష్టం ఉంటే అన్ని వేసుకోవచ్చు మనం. మనం ఒకటి ఒక టమాటా రెండు టమాటా వేసుకుంటాము, ఇట్లా దీన్ని వేసుకుంటే అయిపోతుంది.
ఉమ్. సో ఒక మూడు నాలుగు రోజులు మంచిగా ఎండబెట్టుకుంటే ఇట్లా అవుతాయి అన్నట్టు ఇక.
ఇట్లా అవుతుంది. నువ్వు ఇట్లా వేసుకో, లేకపోతే మిక్సీలో వేసి పొడిలాగా చేసి కూడా వేసుకోవచ్చు.
Tomato powder.
Powder
ఉమ్. So చూసి కదండి, టమాటా నిల్వ అయితే ఇట్లా వేసుకోవచ్చు మనము.
చాలా బాగుంటాయి,
తక్కువ రేటు దొరికినప్పుడు టమాటాలు తెచ్చుకోవాలి, ఇవి ఇట్లా వేసుకుంటే అయిపోతుంది.
చేసి పెట్టుకోవాలి. ఇవి చాలామంది రుబ్బి మీ ఫ్రిడ్జ్లలో పెడతారు కానీ
పేస్ట్ చేసి పెట్టుకుంటారు, అట్లా మురిగిపోయే ఛాన్సులు ఉంటాయి.
ఉంటుంది, అది వాసన వాసన వస్తుంది. ఇదైతే మంచిగా సంవత్సరం పైన కూడా వస్తాయి. మంచిగా పెడతాయి, ఉప్పు వేసి పసుపు వేసి పెడతాం కదా, ఇక మంచిగా ఎండి అంటే ఏమీ కాదు. నువ్వు ఇట్లా అయితే ఇట్లనే వేసుకోవచ్చు, లేకపోతే పొడి చేసి వేసుకోవచ్చు మిక్సీ చేసి. సూపర్.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.